ఆళ్లగడ్డ నియోజకవర్గం దొర్నిపాడు వద్ద బైక్ యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద పడి ఉన్నటువంటి వ్యక్తిని గుర్తించి తక్షణమే స్పందించిన రాష్ట్ర రోడ్లు మరియు భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ప్రమాదంలో ఉన్న రోడ్డుపై పడి ఉన్న యువకుడిని గుర్తించి వెనువెంటనే కాన్వాయ్ ఆపి ఆటో పిలిపించి యాక్సిడెంట్ లో గాయపడినటువంటి వ్యక్తిని ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లాలని ఆదేశించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులతో మాట్లాడి గాయపడ్డ బాధితుడికి మెరుగైన చికిత్స అందించాలని ఆదేశించిన మంత్రి ప్రమాద ఘటన చూసిన వెంటనే మంత్రి కాన్వాయ్ ఆపడం, ఆయన స్పందించిన తీరు, బాధితుడికి ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించడం ప్రత్యక్షంగా చూసిన స్థానికులు మంత్రిపై ప్రశంసలు కురిపిస్తున్నారు.
కాళ్ళు ఊడిపోయింది, కాళ్ళు ఊడిపోయింది, కాళ్ళు ఊడిపోయింది. కాళ్ళు
ఆ మంచి సెల్లు, ఆ మంచి కియరి ఒక సెల్లు డబ్బులు ఉన్నాయి చూడు. ఈ ఆటో డ్రైవర్కి ఇయరి.
సెల్లు నువ్వు తీసుకో, సార్ చెప్తాడు.
బుక్కు డబ్బులు ఉన్నాయి, బుక్కు డబ్బులు ఉన్నాయి.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.